హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఓకే, ఈరోజు మన మంచితనం మనల్ని ఎలా కాపాడుతుంది అని తెలుసుకుందాం ఒక చిన్న కథ ద్వారా. ఓ వ్యక్తి ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి కూరగాయలు కోసుకుని వచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతుంటాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన, ముసలి బ్రాహ్మణుడు ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకుని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు. మనం కూడా ఇలా చెయ్యాలి అని అనుకున్నాడు, కానీ చేయలేకపోయేవాడు. అతను అడవిలో కూరగాయలు కోసుకుంటుంటే అక్కడ తులసి చెట్టును గమనించాడు. వెంటనే ఆ వ్యక్తి, మనం ఎలాగూ పూజ చేయలేము, ఇవి కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణునికి ఇద్దాం అని ఆలోచించి కోసి తన కూరగాయల పెట్టుకున్న బుట్టలోకి తులసి దళాలను కూడా పెట్టుకున్నాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే నల్లనాగుపాము ఒకటి అందులో ఉన్నది. ఇతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల త్రిప్పి చూసిన బ్రాహ్మణునితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకు, నేను చేయలేను, అందుకే మీకు ఇస్తున్నాను అని అన్నాడు. ఒక నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణునికి తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక తులసి దళాలతో నాగుపాము ఉండడం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపి జపించగానే రాహువు అక్కడికి వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావని అడగగా రాహువు ఆ బ్రాహ్మణునికి నమస్కరించి, నేను ఈరోజు అతనికి హాని చేయాల్సి ఉంది, అదే విధిరాత. కానీ అతను తన తలపై తులసి దళాలను మోస్తున్నాడు, అందుకే నా పని చేయలేకపోయాను. అతని అతనికి అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణునికి చాలా జాలి వేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసి దళాన్ని తీసుకురావడంతో ఇతడికి ఎలాగైనా ఈ గండం నుండి తప్పించాలని రాహువుని అడిగాడు, దీనికి పరిష్కారం ఏంటి అని. అలా అడగగానే రాహువు, అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజను పుణ్యఫలాన్ని అతడికి దానం ఇచ్చినట్లయితే ఈ గండం నుండి తప్పించవచ్చు అని రాహువు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతడికి దానం ఇచ్చేశాడు.
అని చెప్పగానే రాహువు అలా చెప్పగానే రాహువు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక్క దానం ఇవ్వడం వల్ల ఒక్క ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతా గ్రహాలని బ్రా బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా? బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇక నుండి రోజు నాకు తులసి దళాలను తెచ్చి ఇవ్వండి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆస్తులే కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవడానికి కొంచెం మంచి పనులు చేయండి మిత్రులారా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. ఓం శాంతి.
మరిన్ని వీడియోస్ కోసం, మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై శ్రీరామ్.